నెల్లూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం మన విజనరీ లీడరు మోర్ దెన్ అాలిటీషియన్ ఎంటర్ప్రనర్షిప్ ఉన్న వ్యక్తి ఈరోజు మన ముందు నర్సంపే నర నరంపేట పార్క్ ఓపెన్ చేయడం ఆత్మకూరు వాసులందరికీ కూడా అదృష్టం మనకి ఇటువంటి విజనరీ లీడరు ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారు మన దేశమే కాదు మన దేశమే కాదు ప్రపంచమంతా మీరు హైదరాబాద్ గురించి చెప్పాలంటే ఈరోజు హైదరాబాద్ సిటీ డెవలప్ చేసింది మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు హైదరాబాద్ చూస్తే ఈరోజు అమెరికా కానీ ఎక్కడ ఏది పనికిరాదు హైదరాబాద్ ముందు ఆ డెవలప్మెంట్ ఈరోజు జరిగిందంటే అదంతా మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రేపు మన ప్రైమ్ మినిస్టర్ విజయవాడ రావడం కూడా కారణం అమరావతిని వరల్డ్ క్లాస్ సిటీగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే మొన్న ప్రైమ్ మినిస్టర్ గారిని పిలవడం ఆయన ఆహ్వానం నేను వస్తా అని చెప్పడం రేపు విజయవాడకి వస్తున్నారు ఇవన్నీ చేయాలంటే ఒక కెపాసిటీ ఉండాలి విజనరీ ఉండాలి మనందరికీ అదృష్టం ఇటువంటి విజనరీ లీడర్ మన ముందు ఉండడం ఈరోజు ఆత్మకూరు కాన్స్టిట్యువెన్సీ మీకు ఆత్మకూరు గురించి తెలుసు ఆత్మకూరు ఈ రోజు చెప్పాలంటే వెనకబడిన ప్రాంతం లెక్క ఈరోజు ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేయడం ఆత్మగురు వాసులకి రేపు ముందుకి ఊరు వదిలిపెట్టి బయట ప్రప బయట రాష్ట్రాలకి ఉద్యోగాలను ఎత్తుకుంటూ పోతున్నారు ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ పార్క్ లో మనం కానీ ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తే ఖచ్చితంగా ఆత్మగూరు వాసులు ఇంటి ముందే ఉద్యోగాలు వస్తాయి మీ అందరికి ఉపాధి కూడా అవకాశం ఉంటుంది సో ఈరోజు మనకి ఇటువంటి కార్యక్రమానికి మన సార్ రావడం చాలా సంతోషం జిల్లాలో మీ అందరికీ తెలుసు బీపీసీఎల్ లక్ష కోట్లతో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు అట్లా ఇండస్ట్రియల్ అది కూడా చాలా చాలా పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది ఇవన్నీ దాంతోపాటు దగదతి ఎయిర్పోర్ట్ కూడా ఇరవై ఏడు కల్లా ఎయిర్పోర్టు సారు ఖచ్చితంగా దగ్గర ఎయిర్పోర్ట్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశం సో మన జిల్లా ఖచ్చితంగా ఎక్కడికో వెళ్ళిపోతే మన జిల్లా నెల్లూరు జిల్లా మీద సార్ గుండే ప్రేమ అభిమానం మీ అందరు పదికి సీట్లు గెలిపియడం చాలా సంతోషం రేపు ముందుకు చూస్తారు నెల్లూరు జిల్లా నంబర్ వన్ లో నిలబడుతుందని చాలా సంతోషం ఈరోజు మీ అందరికి కూడా వచ్చిన మంత్రులు అందరికీ కూడా ना धन्यवादाल जब नमस्कार धन्यवाद